ఈరోజు ఆంధ్ర దేశంలో సోషల్ మీడియా అంతా గల్లంతగా మాట్లాడుకునే సబ్జెక్టు పుష్పటు అల్లు అర్జున్ ఆ మహిళ చనిపోయింది ఒక బిడ్డ పరిస్థితి తీవ్రంగా ఉంది తొక్కి సులాటలో దీని గురించి మాట్లాడాలి అసలు ఒక సినిమా యాక్టర్ను చూడడానికో రాజకీయ నాయకులను చూడడానికి గుంపులు గుంపులకు రావడమే రావడమే బుద్ధిహీనమైన కార్యక్రమం అభిమానులు ఎలా చెప్తే కోపడతారు అభిమానులు చూపించడం అంటే గుంపులు గుంపులు వెళ్ళి వాళ్ళ వాళ్ళ బొమ్మలకి పాలాభిషేకాలు చేయటం గొంతులు దించుకుని అరవడం తాము చచ్చిపోయినా సరే వాళ్ళకి లాభాలు చేకూర్చడం కాదు అభిమానం అంటే భక్తి కింద మారిపోయింది అభిమానం భక్తి ప్రమాదం దేవుని ఎడల భక్తి ఉంటే నెరవేరుస్తాడని నమ్మకం ఉండేది ఇంతవరకు భగవంతులు ప్రజల కోరికలు సందర్భాలు లేకపోయినా నమ్మకం అనేది ఉంది అది వాళ్ళ ఇష్టం కానీ మనుషుల మీద భక్తి ఉంటే ప్రమాదం నియంత్రణలు తయారైతారు అది రాజకీయాల్లో విడిగానైనా సరే ఇది అంబేద్కర్ చెప్పాడు ఈ మాట అలాంటి భక్తితో వెళ్లి ఆ వెల్లుల తొక్కిసలాటలు మరణిస్తే ఎవరు దానికి కారణం న్యాయం ఎవరు చేయాలి ఇట్లాంటి తొక్కిసలాటలు ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఎన్ని జరిగినాయో కొన్ని నేను ఏకరువు పెడతా చూడండి పద్నాలుగు ఏడు రెండు వేల పదహైదులో గోదావరి పుష్కరాల్లో తొక్కిసలాటలో ఇరవై తొమ్మిది మంది మరణించారు మరణాల కారణం ఎవరు ఎవరి మీద కేసు పెడతారు రెండు వేల పదమూడు అలహాబాద్ లో జరిగిన కుంభమేళాలో ముప్పై ఆరు మంది అల్లర్లలో దాదాపు రెండు వేల మంది మరణించారు అందులో ఎక్కువ భాగం ముస్లింలు కొద్ది మంది హిందువులు కూడా పోలీసులు మత ఉగ్రవాదులు వాదన ఉంది కుంక్క రాజకీయాలు కూడా ఉన్నాయనే వాదన ఉంది ఎందుకు ఈ మరణాలు ఎవరు బాధ్యత ఇస్తారు రెండు వేల ఐదులో లో దేవి గుడిల అగ్ని ప్రమాదం వల్ల రెండు వందల అరవై ఐదు మంది సజీవ దహనం అయ్యారు అన్ని అగ్ని ప్రమాదాలకి కారణం అగ్నిదేవుడు కాదు కదా ఎవరిదో ఒకరి నిర్లక్ష్యం ఉండే అవకాశం ఉండదా ఇక్కడ ఇప్పుడెవరు దీనికి బాధ్యత ఇస్తారు పంతొమ్మిది తొంభైలో సౌదీలో మక్కా మసీదులు తొక్కి సలడంలో పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది మరణించారు దీనికి ఎవరు కారణం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది హిల్స్ బరో బ్రిటన్ లో ఆట స్థలంలో తొంభై ఏడు మంది మరణించారు రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రో వరల్డ్ ఫెస్టివల్ అమెరికాలో పది మంది మరణించారు తొక్కిసలాట్ లో రెండు వేల నాలుగు లో సునామీ బెనిఫిట్ షో సంగీత విభావరి రెండు వందల మంది స్లాట్లు మరణించారు దీనికి ఎవరు బాధ్యత ఇస్తారు రెండు వేల పది పీరియడ్ ఫెస్టివల్ లో ఇరవై ఒక్క మంది స్లాట్లు చచ్చిపోయారు దీనికి బాధ్యత రెండు వేల పదమూడు ఢాకా బంగ్లాదేశ్ లో బట్టల ప్రమాదం వస్తే పదకొండు వందల మంది బున్న ఆస్పత్రుల ఒబామా బిల్ క్లింటన్ చిన్న బుష్లు అమెరికా అధ్యక్షులుగా ఉన్న కాలాలలో వారి నిర్ణయాల వలన ప్రపంచ వ్యాప్తంగా తొమ్మిది దేశాలలో అమెరికా ఆక్రమణల వలన ఇరవై మూడు ఏళ్ళల్లో ఒక కోటి పది లక్షల మంది మరణించారు అయినా యుద్ధ నేరస్థులను ఎవరు ఎవరు బాధ్యత ఇస్తారు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కొన్ని వందల యుద్ధాలలో అమెరికా నేరుగా పాల్గొన్నది పాల్గొన్నది అనేక మంది దేశ నాయకుల్ని వాళ్ళు సిఏ సంసింది కట్టి సుల్బంబ ఎగువేర ఇలాంటి వాళ్ళు ఎంతమందో ఇట ఎవరు బాధ్యత ఇస్తారు రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అత్రాసులో ఎనభై వేల మంది పెట్టి చోట రెండు లక్షల యాభై వేల మందికి అనుమతి ఇచ్చారు ఎట్లా అనుమతి ఇచ్చారండి అందువల్ల బోలే బాబా గారి కార్యక్రమాల్లో నూట ఇరవై మంది తొక్కుసార్లు మరణించారు అనుమతించిన బోలే బాబా బాగానే ఉన్నాడు ప్రభుత్వం కూడా బాగానే ఉంది ఆరుగురు పోలీసులు అధికారులు సస్పెండ్ చేశారు చేతులు దులుపుకున్నారు అలా ఇటు ఉద్యోగాలు వస్తాయి శిక్షలు కూడా పడవు అది వేరే బోలే బాబా గారి మీద ప్రభుత్వం బాధ్యత వహించదు ఏంటంటే కారణాలు యుద్ధ పిపాస తమ దేశ పరిశ్రమాధిపతుల దురాశ తమ దేశ ప్రయోజనం ఎవడెలా పోతే పర్వాలేదనే ధోరణి రాజ్యాలు కొనడం పెద్ద కారణం ప్రపంచం జనం విపరీతంగా గుమిగూడడం భక్తి పేరుతో అది భక్తి కావచ్చు వ్యక్తుల మీద భక్తి కావచ్చు గుంపును నియంత్రించడం అధికారులు వైఫల్యం భయంతో ప్రజలు తొక్కిసలాట నిర్మాణ భద్రతల్లో వైఫల్యాలలో కూలిపోవడాలు ఇరుకు ద్వారాలు అగ్ని ప్రమాదాలు తక్షణం భద్రత సిబ్బంది స్పందించకపోవడం ప్రభుత్వాల అలసత్వం ప్రజల ప్రజల ముఖ మనస్తత్వం సెలబ్రిటీల మీద దేవుళ్ళ మీద అవధులు లేని వీర భక్తి ఇవన్నీ ఒక కూడా తోడి సమస్యల కింద ఇవన్నీ మారడానికి దారి పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా ప్రజలకి పబ్లిక్ అవేర్నెస్ కలిగించడం వ్యక్తులకి ఇళ్లలో స్కూళ్ళల్లో అన్ని చోట్ల నేర్పించాల్సింది ఏంటంటే ప్రేమ ఉండడం వేరు అభిమానం ఉండడం వేరు భక్తితో తల తాకట్టు పెట్టడం వేరు అని నేర్పించాలి తప్పనిసరి సిబ్బందికి అత్యవసర పరిస్థితులు ఎదుర్కోవడానికి కావాల్సిన శిక్షణ ఇచ్చుంచాలి గుంపును నియంత్రించడం గుంపు తయారు కాకుండా ముందే జాగ్రత్త పట్టు ఉండాలి నియంత్రించడం కూడా ఉండాలి సిసిటీవీల్లో మానిటరింగ్ తక్షణ అత్యవసర స్పందన ఉండాలి సెలబ్రిటీల మీద దేవుళ్ళ మీద భక్తి ఎంత ఉండాలో జనం ఆలోచించుకోవాలి అల్లు అర్జున్ యొక్క ఇష్యూలో ఒక మహిళ చనిపోవడం గుర్మార్గం అందులో ఎటువంటి సందేహం లేదు ఎంతో భవిష్యత్తున ఒక బిడ్డ భవిష్యత్తు ఏమైతుందో అర్థం కాని పరిస్థితులు ఆ బిడ్డ కోమాలో ఉంటాం క్షంతవ్యం కాదు అందులో ఎటువంటి సందేహం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు కానీ ఇన్నిన్ని తుకిసలాటలు ఇన్నిన్ని సందర్భాలలో ఇన్ని వేల మంది లక్షల మంది కోట్ల మంది మరణిస్తా ఉంటే బాధ్యత వహించాల్సినటువంటి వ్యక్తులు సమూహాలు పార్టీలు ప్రభుత్వాలు ఏ బాధ్యత లేకుండా తమ పెద్ద పునీతులం అన్నట్టు తాము గొప్ప ప్రజాసేవకులు అన్నట్టు పూజలు కూడా ఉండడమే భరించలేకుండా ఉంది పుష్పాటు ఫేమ్ అల్లర్జున్ మీద కేసు పెట్టినట్టుగా ఈ అన్ని ఘటనల్లో కేసులు పెడతారా అది వారి కర్మ ఫలమైన కర్మ సిద్ధాంతం సరిపిస్తారా బరువు బాధ్యత యమధర్మరాధుల సిబ్బంది వదిలేస్తారా ఒకే రకమైన తప్పులకి ఒకే రకమైన పరిష్కారాలు చూపరా అన్నిటికీ చట్టం పైన చేసుకుంటదని చెప్పి గాల్లో మాటలు మాట్లాడు ఊరుకుంటారా చట్టంపైనది ఎందుకు చేసుకుంటదండి ఎవరి చేతిలో చట్టం ఉంటుందో ఎవరి చేతుల్లో ప్రభుత్వం ఉంటుందో ఆరు తిప్పినట్టు చట్టం పని చేసుకుంటూ పోతుంది చట్టం దానినంతరం అది చేసుకునేటట్టుగా వ్యవస్థను మనమే ఉంచలేదు రోజు పార్టీ అధికారులు అంటే వాళ్ళు పని చేస్తే చట్టం ఈ పార్టీ పోయి మరో పార్టీ వస్తే వాళ్ళు పని చేస్తుంది ఇది రాజ్యాంగ వ్యతిరేకం నిజమే కానీ అట్టే చేస్తుంది అల్లు అర్జున్ కు ఒక న్యాయము ఇలాంటి తొక్కి సులాట మరణానికి కారణమైనటువంటి వ్యక్తులు వ్యవస్థలకు మరో న్యాయం ఉండకూడదు అనే ఉద్దేశంతోనే నేను మాట్లాడతాను ప్రజలకు నష్టం కలిగించే వాళ్ళు ఎవరైనా ఎంత పెద్దలైనా ప్రజలు ఎవరు ఉపేక్షించకూడదు నేను చెప్పదు ఈ వివక్ష న్యాయంలో ఉండడమే తప్పు అనేది మనం మాట్లాడే